హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో హాట్ సమ్మర్లో కూల్గా ice cream తినాలనుకునే వాళ్ళ కోసం ఇంట్లోనే ఈజీగా చేసుకునే కస్టర్డ్ ice cream చూపించబోతున్నాను. ముందుగా కంప్లీట్ వీడియో కావాలి అనుకుంటే కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ice cream ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి 4 కప్పుల వరకు పాలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. పాలు మరిగేలోపు ఒక బౌల్లోకి 4 టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకుని ఇందులోకి హాఫ్ కప్ వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పాలు కాగని అనుకున్న తర్వాత స్వీట్నెస్ కోసం షుగర్ వేసుకుని అది కరిగింది అనుకున్న తర్వాత ముందుగా కలుపుకున్న కస్టర్డ్ మిల్క్ని కూడా వేసుకుని 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. దగ్గరగా అయ్యి బాగా చల్లగా అయిన తర్వాత ఒక మిక్సింగ్ జార్లోకి 1 కప్ వరకు ఫ్రెష్ cream వేసుకోవాలి. నేనైతే పాల మీద ఉండే మీగడ యూజ్ చేస్తున్నాను. ఇది వేసుకుని కస్టర్డ్ మిల్క్ కూడా వేసుకుని బాగా స్మూత్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకుని 2 గంటల పాటు కొంచెం గట్టిగా అయ్యేంత వరకు ఐస్ క్రీమ్ని డీప్ ఫ్రీజర్లో పెట్టుకుని ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి బ్లెండ్ చేసుకుని ఇందులోకి లైట్గా ఫుడ్ కలర్ని అలాగే డ్రై ఫ్రూట్స్ని వేసుకుని 8 గంటల పాటు డీప్ ఫ్రీజర్లో పెట్టుకుని తీసుకుంటే ice cream అనేది చాలా బాగా వస్తుంది.